Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు naturopathy specialist doctor S A Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో జాయింట్ పెయిన్స్కి చాలా మంది ఇంగ్లీష్ మందులే ఉన్నాయి, ఆయుర్వేదిక్లో కానీ లేకపోతే న్యాచురల్గా మనము రెమెడీస్ యూజ్ చేసి తగ్గించుకునే ఆ, ప్రయత్నాలు కానీ లేకపోతే ఆ వేస్ కూడా లేవని చెప్పి చాలా మంది నమ్ముతుంటారు.
అవును.
బట్ నాకున్న డౌట్ ఏంటంటే మీరు ప్రతి దానికి కూడా ఒక సొల్యూషన్ ఇస్తూ ఉంటారు.
ఎస్
మన గతంలో without oil how to cook అని, లేకపోతే షుగర్ నుంచి ఆ, మీరు డయాబెటీస్ గురించి మంచి మంచి videos చేస్తున్నారు.
yes yes
like ఇప్పుడు కూడా జాయింట్ పెయిన్స్కి ఏమైనా రెమెడీ ఉందా? లైక్ ఇంట్లో ఏమైనా చేసుకుని మెల్లిమెల్లి తగ్గించుకునే రెమెడీ ఏమైనా మాకు పరిచయం చేస్తారా?
ష్యూర్ ష్యూర్ దీనిలో యాక్చువల్గా మనం చూడాల్సిన విషయం ఏంటంటే, లైక్ ఒకరికి joint pain వస్తుంది అంటే దేని గురించి వస్తుంది?
వస్తుంది.
Okay, so first thing diagnosis.
Yes
So దాన్ని బట్టి మనం రెమెడీ చెప్పొచ్చు.
ఎస్
బట్ ఓవరాల్గా నేను ఒక బ్యూటిఫుల్ రెమెడీ ఒకటి చెప్తాను. వాళ్ళ ఎవరైనా సరే ఏ టైప్ joint pain ఉన్నా సరే కూడా వాళ్ళు యూజ్ చేయొచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, అక్కడ మ్, వచ్చే ప్రాబ్లం ఏంటంటే, సపోజ్ మీకు ఆర్థరైటిస్ ఉంది.
Mm. Mm.
ఓకే, అప్పుడు ఏమవుతుందంటే ఆ, కొన్ని మెడిసిన్స్ వాడాల్సి అవుతుంది.
Mhm.
లేకపోతే సపోజ్ మీకు ఆమ్, ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీకు ఆమ్, అక్కడ గుజ్జులన్నీ అరిగిపోయినాయి అండ్ ఆ తర్వాత మీకు నొప్పి స్టార్ట్ అయింది.
అవును. స్టార్ట్ అవ్వడం.
సో దాని గురించి మళ్ళీ అక్కడ డిఫరెంట్ రెమెడీస్ ఉన్నాయి.
Okay.
Okay, and different remedies, different medicines కూడా ఉన్నాయి మన దగ్గర. That is all natural medicines.
Okay
And another thing, like కొంతమందికి యూరిక్ యాసిడ్ బాగా పెరిగిపోతుంది.
ఓకే అంటే సార్?
ఓకే, యూరిక్ యాసిడ్ అంటే that is one type of waste material. మన బాడీలో ఒక type of waste material.
ఓహోహోహో okay okay waste material.
అది కూడా పెరిగిపోతే కూడా మనకు వాపు వచ్చేస్తాయి. joints మనకు వాపు వచ్చేస్తాయి, పాదాల దగ్గర వాపు వచ్చేస్తాయి, Even ఈ ఎల్బో joints, even మనకు ఫింగర్ joints కూడా అన్ని వాపు వచ్చేస్తాయి.
Okay. Elbows, అరిచేతులు.
And it is survival is very difficult.
Okay.
Even ఒక్కసారి యూరిక్ యాసిడ్ డెవలప్ అయిందంటే మీ బాడీలో all of sudden onset pain start అయిపోతాయి.
ఓకే.
ఓకే, సో ఈవెన్ అప్పుడు కూడా చాలా ఇబ్బంది అనమాట. అగైన్ ఈవెన్ డాక్టర్ దగ్గర మీరు వెళ్ళడానికి కూడా మీకు కుదరదు అనమాట, అంత severe pain.
Pain severe stage ఉంటుంది.
Yes yes So అప్పుడు
right. సో అలాంటి వాళ్ళకి రోజు ఒక మంచి రెమెడీ పరిచయం చేయబోతున్నారు.
Yes yes But అక్కడ ఈ త్రీ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ కూడా ఉన్నాయి.
yes, okay. ఉన్నాయి.
బట్ ఒకరికి సర్వైవల్ కష్టం ఉంది అంటే వాళ్ళ నా క్లినిక్ రావచ్చు, వచ్చి వాళ్ళ మెడిసిన్ తీసుకోవచ్చు. సో మెడిసిన్ తీసుకుంటే ఏమవుతుందంటే at least they can walk, they can go for bathroom themself, they can do their own work చే చేసుకోగలుగుతారు.
yes, self work చేసుకోగలుగుతారు చేసుకోగలుగుతారు.
లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళ వాళ్ళ పని కూడా చేయలేరు. Okay, that's a very critical condition.
Yes.
సో ఎలా చేయకుండా మనము ఇంకొక చిట్కాలు ఇప్పుడు చెప్తాను, ఒక మంచి రెమెడీ, హోమ్ రెమెడీస్ చెప్తాను.
ఓకే.
ఆ రెమెడీస్ కూడా వాళ్ళు స్టార్ట్ చేశారంటే వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు రిలీఫ్ వచ్చేస్తుంది. But that is not the permanent cure.
Okay.
Okay, yes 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 okay.
కొంతవరకు అయితే క్యూర్ చేసుకోవచ్చు. yeah, ఓకే,
వాళ్ళకు అప్పటికప్పుడు ఇన్స్టాంట్ రెమెడీగా యూజ్ చేసి వాళ్ళ ఇది ఈ కషాయం వాళ్ళు యూజ్ చేశారంటే వాళ్ళకు అప్పటికప్పుడు నొప్పి తగ్గుతుంది.
యూజ్ చేసుకోవచ్చు.
అండ్ ఖచ్చితంగా వాళ్ళకు ఏమవుతుందంటే నొప్పి తగ్గితే వాళ్ళ కనీసం వాళ్ళ పని అయినా కొంచెం చేయగలుగుతారు.
చేసుకోవచ్చు. Yes, right.
Okay, so
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని
yes yes so first we have to take water, one glass water.
one glass of water, అంటే మీకు ఎంత కావాలో అంతవరకు, only one glass.
Okay, add చేయండి. No, one glass quantity for one person.
Yes, okay, persons బట్టి గ్లాసెస్ చూసుకోవాలి.
Okay, one glass we have to take. Yeah, so we have to use this three different ingredients. Okay, so first thing
Okay, ఇది మా హోల్గా బాయిల్ అయినప్పుడు వేయాలి లేదా స్టార్టింగ్లోనే వేసేయచ్చు?
starting వేసేయచ్చు. Yes,
One spoon of garlic.
yeah, no, this is ginger,
Repeat, sorry sorry cut. One spoon of ginger
it is not garlic. Yes, okay. So ginger మీరు దంచేసి కూడా వేయచ్చు. ఓకే, లేకపోతే కట్ చేసి కూడా వేయచ్చు, small small pieces like this.
paste కూడా వేయచ్చు లేదా స్మాల్ పీస్. Okay,
Okay, so we have to add it.
అంటే వన్ గ్లాస్కి వన్ స్పూన్ అలాగా చేసుకోవాలా sir?
Yes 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 around ten grams క్వాంటిటీలో మనం తీసుకోవాలి.
Okay, ఆహాహా, Okay.
Okay,
Then turmeric, పసుపు.
so then yeah, పసుపు పొడి we have to take half spoon
Okay, one spoon ginger తీసుకునేటప్పుడు హాఫ్ స్పూన్ టర్మరిక్ తీసుకోవాలి.
turmeric పొడి. ఓకే, తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వామ.
వామ,
వామ మనం ఏం చేయాలంటే వన్ స్పూన్ యాక్చువల్లీ తీసుకోవాలి, full spoon.
ఆహా, One full spoon చూపించిన విధంగా వన్ ఫుల్ స్పూన్.
యా,
కొంతమంది వాము అంటారు, కొంచెం కొంతమంది వామ అంటారు, సో అజ్వాన్ అంటారు.
అజ్వైన్ కూడా అంటారు. Okay, so okay, whatever it is.
yes, Boil full అయిపోవాలి sir, over boil.
Yes yes full full boil అవ్వాలి.
Okay okay
And we have to boil it for minimum ten minutes. Okay, and దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్లో లైక్ జనాలకు మైండ్లో ఏముంటుంది అంటే, అరే మనం ఇది అల్లం మనం రోజు తింటున్నాం కదా, కర్రీలు యూజ్ చేస్తున్నాం, లేకపోతే ఏదో ఒక ఐటమ్స్ మనం చట్నీలు యూజ్ చేస్తున్నాం అని ఉంటుంది.
okay okay. అవును అవును,
అండ్ ఈ టర్మరిక్ కూడా మనం యూజ్ చేస్తున్నాం, అజ్వైన్ కూడా అప్పుడప్పుడు మనం యూజ్ చేస్తున్నాం.
యూస్ అప్పుడప్పుడు యూస్ చేస్తాం.
బట్ ఇది స్పెషల్ ఏంటి?
అవును,
బట్ నేను చెప్పడం ఏంటంటే, నేను తీసుకున్న క్వాంటిటీలు మీరు తీసుకుంటే అండ్ కషాయం తయారు చేస్తే అది ఒక మెడిసినల్గా మారుతాయి అన్నమాట, ఒక మెడిసినల్ ప్రాపర్టీగా మారిపోతాయి.
మారుతుంది మారుతుంది.
లేకపోతే సపోజ్ మనము కర్రీ చేస్తున్నాం, కర్రీలో మనం సాల్ట్ యూజ్ చేస్తున్నాం, ఆయిల్ యూజ్ చేస్తున్నాం, different types of masalas use చేస్తున్నాం, చాలాసేపు బాయిల్ చేస్తున్నాం.
అవును అవును, yes yes
అప్పుడు ఏమవుతుంది, దాన్ని మెడిసినల్ ప్రాపర్టీ కంప్లీట్గా తగ్గిపోతుంది.
yes,
okay, so medicinal property అక్కడ రాదు. మనకు కావాల్సిన మెడిసినల్ ప్రాపర్టీ రావాలంటే ఈ టైప్ కషాయం మనం తయారు చేయాలి. Okay, so this is the only thing we have to do.
okay.
And
స్టార్టింగ్లో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్న కొంచెం టైం అవుతున్న కొద్దీ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాయిల్ అయిపోయే వరకు చేసుకోవాలి.
yes, yeah, yes
తర్వాత స్ట్రెయిన్ చేసుకొని ఒకవేళ అంటే కొంచెం మనము ఆ, ఆ, అల్లం వేసాం కాబట్టి కొంచెం ఘాటు ఉంటుంది కదా sir, instead of that honey ఏమైనా మిక్స్ చేసుకోవచ్చా, లేకపోతే డైరెక్ట్ తీసుకోవడం వల్ల యూజ్ ఉంటుందా?
yes ఒరిజినల్ ఒరిజినల్ హనీ అయితే కూడా మీరు కొంచెం యూజ్ చేయొచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
But if it is not original honey కాదంటే, సపోజ్ మీ దగ్గర ఈ డాబర్ హనీ ఉంది, లయన్స్ హనీ ఉంది, అది అన్నీ అస్సలు వద్దు, అస్సలు యూజ్ చేయకూడదు.
మ్మ్. వద్దు, ఓన్లీ ఒరిజినల్గా ఉంటేనే యూజ్ చేసుకోవాలంటే.
ఒరిజినల్ హనీ అయితే యూజ్ చేయాలి, లేకపోతే మామూలుగా మనం తాగేయాలి.
ఓకే, సో ప్రిపేర్ అయిపోయింది మనకి మొత్తం.
ఓకే, సో చాలా ఘాట్ ఏమి ఉండదు, because it is just one teaspoon మనం వేసాం కదా అల్లం, సో ఎక్కువ ఘాట్ ఏమి ఉండదు.
మ్మ్. ఓకే. మ్మ్. ఓ-
బట్ మనము ఈ కెమికల్ మందులు అన్నీ వాడేసి మన ఒళ్ళు మనం పాడు చేసుకోకుండా, రకరకాల కెమికల్ రియాక్షన్ మనం బాడీలో తీసుకోకుండా, మనకు స్టెరాయిడ్స్ అఫెక్ట్ తీసుకోకుండా మనం కషాయం తాగడం బెస్ట్ కదా.
మ్మ్. మ్మ్. అవును.
అండ్ కళ్ళు మూసుకొని తాగేయచ్చు, అది పెద్ద సమస్య ఏం కాదు.
Yes,
Okay, so now the kashayam is almost ready.
ready.
Okay, yes, ten minutes almost.
So ten minutes అయితే అయిపోయింది, Done. So ten minutes ఆగాక చూద్దాం మన కషాయం ఎంతవరకు వస్తుందో.
Yes yes
so after ten minutes మన కషాయం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది సార్.
yes
మరి స్టవ్ ఆఫ్ చేసి స్ట్రెయిన్ చేసుకుందామా?
yes sure.
Okay,
మీరు ఏం చేయాలంటే, స్ట్రెయిన్ చేయాలంటే ఫస్ట్ ఒక స్టీల్ గిన్నెలు మనం స్ట్రెయిన్ చేయాలి.
స్ట్రెయిన్ చేసుకోవాలి. ఓకే ఓకే, ఆహా,
ఎందుకంటే డైరెక్ట్లీ గ్లాసులో వేస్తే అక్కడ ఏమవుతుందంటే మేబీ లైక్ పగిలిపోవచ్చు చాలా వేడిగా ఉన్నప్పుడు.
పగిలిపోవచ్చు. ఎస్, ఓకే.
సో స్టీల్ గిన్నెలు తీసుకొని తర్వాత మీరు గ్లాసులో వేసి మీరు తాగొచ్చు. ఓకేనా?
సో ప్రెసెంట్ అయితే మనకి ఇక్కడ ఆ ఫెసిలిటీ అవైలబుల్ లేదు కాబట్టి మీరైతే ఇంట్లో ఉండేటప్పుడు దీన్ని కొంచెం లైక్ వామ్, లూక్ వామ్ ఉన్నా ఓకే.
ఎస్ ఎస్ లుకం
లూక్ వామ్ అయిపోయిన తర్వాత స్టీల్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనము గ్లాస్లో కన్నా లేకపోతే స్టీల్ గ్లాస్ యూస్ చేస్తే steel glass or cups use చేసుకోవచ్చు.
yes తీసుకో, ఎలా అయినా. బట్ ఓవరాల్గా one glass they have to use it.
రైట్, తీసుకోవాలి. సో మరి దీని గురించి చివరికి టూ ఒక టూ మినిట్స్ చెప్తారా సార్, మరి joint pain ఇంకెలా యూజ్ అవుతుంది దీని గురించి అనేసి?
Okay, yeah. So this like అల్లం, అల్లంలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీ గురించి చెప్తా.
ఉమ్, ఉమ్,
అల్లంలో మనకు నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ అవుతుంది మన బాడీలో అల్లం తింటే.
ఉమ్.
That is number one. And number two, anti inflammatory properties కూడా ఉన్నాయి.
అవును.
ఓకే, అండ్ యాంటీ బ్యాక్టీరియల్ properties కూడా ఉంది అల్లంలో.
ఎస్.
సో ఈ మూడు రకాల మెడిసిన్స్ మనకు చాలా వరకు యూజ్ఫుల్ అనమాట.
ఓకే,
ఓకే, సో అందుకే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే అల్లం దానిలో ఖచ్చితంగా యాడ్ చేయాలి.
యాడ్ చేయాలి.
అండ్ this ఇది ఇన్ఫ్లామేటరీ ప్రాపర్టీ ఉంది కాబట్టి మనకు పెయిన్స్ కూడా తగ్గుతాయి, దానివల్ల నొప్పులు తగ్గుతాయి నార్మల్గా.
ఉమ్, అవును అవును.
ఈవెన్ ఒకరికి ఓన్లీ ఈ నొప్పి అని కాదు, ఒకరికి గొంతు నొప్పి ఉన్నా సరే అది కూడా దానికి కూడా పనికి వస్తుంది.
Okay, cold fever, throat pains.
Okay, yes yes దానికి కూడా Use అవుతుంది. Okay, so this is one of the best medicine.
Okay okay, for all.
Yes, and apart from that మనం వామ్ వామ్ యూజ్ చేస్తున్నాం.
ఓకే,
వామ్ కూడా మనం యూజ్ చేసినప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వామ్లు ఏమేం టైప్
ఉంటాయి.
లైక్ ఏమేం ఏ టైప్ యూజ్ఫుల్ ఉంటాయి.
యూజ్ యూస్ఫుల్స్ ఉంటాయి.
సో వామ్ మనం యూజ్ చేస్తే నార్మల్గా that is one of the best medicine for the uric acid.
Okay okay ఆహా.
Okay, so that is number one. Number two, even వామ్ మనం తీసుకుంటే మనం డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం క్లియర్ అవుతుంది అనమాట.
Okay.
It is very good medicine for the digestive system. మనం తిన్న ఆహారం సరిగా అరుగుతుంది, సరిగా మన ఇంటెస్టైన్కి వెళ్ళి బాగా పనిచేస్తాయని. దాన్ని బట్టి ఏమవుతుందంటే మనకు మోషన్స్ కూడా ఫ్రీ అవుతుంది. అండ్ ఎవరికైనా సరే joint pains ఉన్నప్పుడు ఈ టైప్ రెమెడీ మనం యూజ్ చేసినప్పుడు వరకు ఖచ్చితంగా మోషన్స్ కూడా ఫ్రీ అవ్వాలి.
ఓకే,
అయితేనే వాళ్ళకు మోషన్ వాళ్ళకు వాతం అన్నది తగ్గుతుంది.
తగ్గుతుంది.
లేకపోతే మనకు ఆర్థరైటిస్ ఉన్నా సరే తగ్గడం మొదలు పెడతాయి. మోషన్ ఫ్రీ కాకపోతే కూడా కష్టం. అందుకని ఈ వామ్ కూడా దానికి కూడా యూస్ఫుల్ అనమాట.
అవును.
ఓకే, the third things, దీనిలో ఒక టైపు మెడిసినల్ ప్రాపర్టీ ఉంది. ఆ మెడిసినల్ ప్రాపర్టీ మనకు ఈవెన్ joint pain, సపోజ్ ఒకరికి గుజ్జు అరిగిపోయింది, అరిగిపోతే కూడా ఈ గుజ్జు జనరేట్ అవడానికి కూడా దానిలో ఉన్న మెడిసిన్స్ కూడా పనిచేస్తాయి అన్నమాట.
అవును. Yes.
Okay, So ఈ విధానం పనిచేస్తాయి.
Okay.
The next one is the turmeric.
Turmeric.
Turmeric పౌడర్లు that is one of the best antioxidant, one of the best antibacterial, antiviral, even along with that even anti inflammatory properties కూడా ఉన్నాయి.
Okay.
So like ఒకరికి క్యాన్సర్ ఉన్నా, లేకపోతే ఒకరికి నార్మల్గా joint pains ఉన్నా, ఇది డైలీ బేసిస్లో టూ టైమ్స్ ఈ టైప్ రెమెడీ తీసుకుంటే వాళ్ళకు ఖచ్చితంగా అన్ని విధానంగా వాళ్ళకు పనికి వస్తుంది. అండ్ వాళ్ళకు హ్యాపీగా వాళ్ళు పడుకోవచ్చు.
Right.
Okay, So వాళ్ళకు నొప్పులు కూడా తగ్గుతాయి, వాళ్ళకు రిలీఫ్ వస్తుంది.
Okay.
And over the period of time వాళ్ళకు ఏమవుతుందంటే ఉన్న ప్రాబ్లమ్స్ డెఫినెట్గా వాళ్ళకు క్యూర్ అవుతుంది, క్యూర్ అవుతుంది.
క్యూర్ అయిపోతుంది. Right. Thank you so much sir. Thank you for the best information to us.
Yes yes.
So చూసారు కదా, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching QubeTV. Signing off today.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.